చూసారా ఈ దేవాలయం ఎంత అందంగా ఉందో? ఇక్కడి ప్రతి శిల్పం ఒక కథ చెబుతోంది. ఇక్కడ ఉండటం చాలా శాంతిగా అనిపిస్తుంది.
నమస్కారం. ఈ రోజు నేను ఆంధ్రప్రదేశ్లోని ఒక పురాతన ఆలయంలో ఉన్నాను. ఈ దేవాలయం చాలా అందంగా ఉంది. ఇది మన ప్రధాన దేవతకు అంకితం చేయబడిన విగ్రహం. ఆభరణాలు, శిల్పాలు, వాతావరణం ఎంత అందంగా అలంకరించబడిందో చూడండి.
ఈ ఆలయం యొక్క గోడలు మనకు అద్భుతమైన శిల్పకళను, చిత్రాలను చూపుతాయి. ప్రతి శిల్పం, ప్రతి చెక్కుడు ఇక్కడ ఒక కథ చెబుతుంది. మన జీవితంలో కూడా.
చూసారా ఈ పూలు, ఈ పచ్చని పొలం, ఇక్కడి ప్రకృతి చూడగానే హృదయం పరవశిస్తుంది. నిజంగా ఇలాగే ఉండటం ఎంతో ఆనందంగా ఉంది.
ఓహ్, చూడండి, పావురం నా శారీ మీద దిగుంది.
ఈ టెంపుల్ టూర్లోని ప్రతి క్షణం నా హృదయానికి ప్రత్యేకం. మీతో ఈ అనుభవం షేర్ చేయడం చాలా ఆనందంగా ఉంది. సబ్స్క్రైబ్ చేసి మరిన్ని మనసుకు దగ్గరగా ఉండే టూర్స్ కోసం మళ్ళీ కలుద్దాం. మనం కలుసుకున్న ఈ సుందర అనుభవం మరిన్ని టూర్స్ లో రిపీట్ చేయాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ మర్చిపోకండి. మరలా మనం కలుద్దాం.